హాయ్ అండి, welcome to my channel. మన రెసిపీ చికెన్ కర్రీ గారెలు. ఒకసారి ఇలా చేద్దాం, ఎలా ఉంటుంది? ఎప్పుడు పోపులు అవి ఇవి కాకుండా చికెన్ బాగా రెండు మూడు సార్లు కడిగి కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసి దాంట్లో నీళ్ళు మొత్తం ఎగిరిపోయిన దాకా ఉంచి రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు వేసి బాగా ఉడకనిచ్చి ఒక రెండు స్పూన్లు ఆయిల్, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి మొత్తం మిక్స్ చేసేయాలి. బాగా మెత్తగా మిక్స్ చేసి కొంచెం వాటర్ పోసి మిక్స్ చేస్తే గ్రేవీ బాగుంటుంది కర్రీలో. కొంచెం కారం, రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసి బాగా దగ్గరకు వచ్చిన దాకా ఉడకనివ్వాలి. కొబ్బరి పేస్ట్ వేస్తే గ్రేవీ చాలా ఎక్కువగా వస్తుందండి. కావాలనుకుంటే సాల్ట్ ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోండి. చివరిగా కొంచెం కొత్తిమీర. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ ఇలా ఒకసారి చేయండి. తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అంటారు పెద్దలు. అలాగని చికెన్ కర్రీ గారెలు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. అయితే అలసంద పప్పు వాడానండి. అరపిండిలో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, కొంచెం పసుపు, జీలకర్ర, సాల్టు, కొత్తిమీర, పుదీనా. పుదీనా అయితే ఆప్షనల్ అండి, నేనైతే వేయలేదు. కొంచెం కరివేపాకు, అంతేనండి. డీప్ ఫ్రైకి ఆయిల్. చిన్న చిన్న గారెలు ఒక చేత్తోనే వేయాలండి, మ్యాజికల్. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు కదా అలా. అన్ని గారెల కంటే అలసంద గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ ప్లీజ్.